మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా తప్పిదోటు మీ యుద్ధని చెప్పిన చెప్పినట్టుగా ఏ కొడుకుర జగను పేద గుండెకు ప్రతి పదకూ పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి నట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జల గుండెల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా కూచ్చో వడామే మి ఏ చెండాం కూచ్చి చెనమే చెగను ఎజెండా చెండా గవర్నెన్స్ లో ఎప్పుడు రుచుడైన అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్స్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి సబోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్న రా తప్పక చెడలు నాలుగు మెతుకుల కోస జెండా చల గుండల గుడి కట్టడమే చెగనుయ జెండా చల్ బలిరా బలిరా పులిదేందుడలా పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యె జెండావుచ్చి జనమే ఇవ్వ అనది చెగను పలిరా జెండా బలిరా పలి పలినా బలిరా మా ఇంటికే చెండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండూర పథకం మా పంటకు తెడుర పైరు